వడ్డానాలు ఉన్నాయి, అన్ని గోల్డ్ సిల్వర్ కాంబినేషన్లో ఉన్నాయి. కుందన్తో పాటు స్టోన్స్తో జుమ్కాలు, కమ్మలు అన్నీ ఇక్కడ ఉన్నాయి. దీనికి తగ్గట్టుగా పేరప్ చేసే జ్యువెలరీ కూడా ఉందండి. ఇవి మనం రోజు వేసుకోవడానికి తాళీ చైన్స్ అన్నమాట. ఇవి కంటిన్యూగా సిక్స్ మంత్స్ వేసుకునే
వేసుకోవచ్చండి. మైక్రో ప్లేటింగ్
నల్ల పూసల్లో కొన్ని పెట్టండి అంటే ఇన్ని పెట్టారండి.
<laughs> ఇంకా ఉన్నాయండి మోడల్స్.
సమత గారు, ఇక్కడ భరతనాట్యం నేర్చుకునే వాళ్ళకి గజ్జలు కూడా ఉన్నాయండి.
గజ్జలు ఉంటాయి. నెక్స్ట్ మనకి సెట్స్ కూడా అవైలబుల్ దొరుకుతాయండి.
హలో, ఇప్పుడు మనం సమత గారితో ఉన్నాము, అనుశ్రీ కలెక్షన్స్లో ఉన్నాం. మనం ఉన్నది మణికొండ ఏరియా అండి. మణికొండ, మాదాపూర్, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లో మనకి రెగ్యులర్గా ఇలాంటి బ్యాంగిల్ స్టోర్స్ అసలు కనిపించవు, చాలా తక్కువ. ఇన్ కేస్ ఒకవేళ ఉన్నా కూడా చాలా ఎక్స్పెన్సివ్. ఇప్పుడు మనం ఉన్న అనుశ్రీ కలెక్షన్స్లో రెగ్యులర్గా మనం చిన్నప్పుడు వెళ్తూ ఉంటాం కదా బ్యాంగిల్ స్టోర్స్. చూడండి ఎన్ని రకాల బ్యాంగిల్స్ ఉన్నాయి. ఒక్కొక్క డిజైన్లో ఎన్ని కలర్స్ చెప్పారు?
ట్వంటీ ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఒక్కొక్క డిజైన్లో ట్వంటీ ఫోర్ కలర్స్. మీరు ఎంత పేస్టల్ కలర్స్ తెచ్చుకున్నా, శారీ తెచ్చుకున్నా, వేరే ఏ అవుట్ఫిట్ తెచ్చుకున్నా కూడా సమత గారు కరెక్ట్గా పేరప్ చేసి ఇస్తాను. బ్యాంగిల్స్ కలెక్షన్ నా స్పెషాలిటీ అని చెప్తున్నారు. అంతేకాకుండా చిన్న క్లిప్ దగ్గర నుండి వన్ గ్రామ్ జ్యువెలరీ వరకు చాలా కలెక్షన్ ఉంది. అది కూడా ఇట్లా మణికొండలో అంటే నేను షాక్ అయ్యా, చాలా ఎక్స్పెన్సివ్ ఏమో షాప్, మన దాంట్లో పెట్టొచ్చా లేదా అని చెప్పేసి మొత్తం ఎంక్వైరీ చేస్తే కనుక రీజనబుల్ రేట్స్లో ట్రెండ్కి తగ్గట్టుగా అసలు చేంజ్ చేస్తూనే ఉన్నారు కలెక్షన్. సో నాకు నచ్చి ప్రమోట్ చేయడానికి ఇక్కడికి వచ్చాను. సో హాయ్ సమత గారు, ఎలా ఉంది కలెక్షన్ అంతా?
హలో అండి.
అంటే బిజినెస్ ఎలా ఉంటుంది ఇక్కడ?
బాగుందండి. ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు బాగున్నాయి. ఇంకా బ్యాంగిల్ స్టోర్స్ నియర్ బై లేవు కాబట్టి ఇంకా హ్యూజ్గా అయితే కస్టమర్స్ అయితే వస్తుంటారు.
అంటే ఇది చాలా కాస్ట్లీ ఏరియా కదా, మీరు పెట్టే ప్రైజెస్కి అండ్ మీరు తెచ్చే కలెక్షన్ అంతా ఓకేనా?
ఓకే అండి. అంటే మనం నెంబర్ ఆఫ్ కలెక్షన్ పెడుతున్నాం, ప్లస్ ఆన్లైన్ కాబట్టి నాకు వర్కౌట్ అవుతుంది అనమాట.
సో మిమ్మల్ని ఆన్లైన్లో చూడాలి అంటే పేజ్ ఏంటి?
అనుశ్రీ కలెక్షన్స్ అని సేమ్ ఇన్స్టా పేజ్ ఉంది. ఫిఫ్టీ టూ కే ఫాలోవర్స్ అయితే ఉన్నారు ప్రజెంట్.
మామూలుగా అయితే మీ పేరు సమత, మరి అనుశ్రీ కలెక్షన్?
మా పెద్దమ్మాయి పేరు.
ఓహో, పెద్దమ్మాయి పేరు. సో ఇక్కడ ఏమున్నాయి అన్నది ఒకసారి చూద్దామండి. ఫస్ట్ ఇట్లా షాప్కి ఎంటర్ అవ్వగానే ఎక్కడ చూసినా బ్యాంగిల్ బాక్సెస్ అయితే చాలా చాలా ఉన్నాయండి.
యా,
ఇదిగోండి, కంప్లీట్గా మనకి ఏ కలర్ కావాలి అన్నా మొత్తం గాజు.
ఇక్కడ మొత్తం మనం డిస్ప్లేలో ఏంటంటే ఏ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి పెడతాము. ఇక్కడ అన్ని సైజెస్ ఉంటాయి, స్టాక్ సైజెస్. ఇవన్నీ మనకి సైడ్ బ్యాంగిల్స్ అలా వస్తాయి అన్నమాట.
మామూలుగా మనకి ఫుల్ ఇట్లా వేసుకోవాలి అంటే శారీ మీదకి,
సెట్ చేసి ఇస్తాండి నేను. ఆ సేమ్ అదే డజన్ కాస్ట్లోనే మీకు ఎలా కావాలంటే అట్లా మొత్తం ఫుల్గా ఫుల్ హ్యాండ్ బ్రైడల్స్ వేసుకుంటారు కదా, అట్లా మొత్తం సెట్ చేసి ఇస్తా. సేమ్ అదే డజన్ డజన్ తీసుకోవచ్చు.
లేదా సింగిల్ బ్యాంగిల్స్ కావాలి అంటే సింగిల్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. అంటే ఇవి ప్లేన్ మనకి ఏ రేంజ్ నుండి డజన్ స్టార్ట్ అవుతాయండి?
మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి టూ ఫార్టీ వరకు ఉన్నాయి. అంటే మనకి బ్యాంగిల్ క్వాలిటీని బట్టి, దాని మీద ఉన్న డిజైన్ని బట్టి కాస్ట్ ఉన్నాయి. ఇప్పుడు ఇవి యూజువల్గా వన్ థర్టీ రూపీస్, కానీ ఇది స్టాండర్డ్ ఉంటుంది అనమాట. బ్యాంగిల్ పల్చగా ఉండడం అట్లా ఉండదు, తొందరగా పగిలిపో. రెగ్యులర్గా యూస్ చేసేవాళ్ళు మన తాంబూలంకి అయితే అన్నీ ఇవే అండి, మొత్తం ఈ కాస్ట్లోనే తీసుకెళ్ళినారనమాట, రెగ్యులర్గా యూస్ చేయొచ్చు అని చెప్పి
అంతకుముందు నేను అస్సలు బ్యాంగిల్స్ వేసుకునేదాన్నే కాదు, కానీ ఇప్పుడు ప్రతి ఒక్క శారీ మీద డ్రెస్ మీద వేసుకోవడానికి ట్రై చేస్తున్నాను.
వేసుకోవాలి.
ఇంకా ఇట్లా కుర్తీస్ అంటే వేసుకోను, కానీ శారీ వేసుకుంటే నిజంగా బ్యాంగిల్స్ వేసుకుంటే నా లుక్ వస్తుందండి.
అవును.
సో నేను కూడా షిఫ్ట్ అయ్యాను అనమాట బ్యాంగిల్స్కి. సో ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ అంతా బ్యాంగిల్ కలెక్షన్ అండి. అండ్ ఇవేమో వడ్డానాలు ఉన్నాయి, అన్ని గోల్డ్ సిల్వర్ కాంబినేషన్లో ఉన్నాయి. ఇటు సైడ్ వస్తే క్లిప్పుల్లో కూడా ఎన్ని రకాల క్లిప్స్ ఉన్నాయి. ఫైవ్ రూపీస్ నుండి క్లిప్స్ స్టార్ట్ అవుతాయి మన దగ్గర.
అయితే ఇందులో మనము అయితే మన ఆ మెటీరియల్ అయితే పెట్టలేదు. మనకి ఇప్పుడు మాల్స్లో ఏఎంబి మాల్లో దొరుకుతాయి మంచి క్వాలిటీ అంటారు కదా, అట్లాంటివి మాత్రమే మెయింటైన్ చేస్తున్నాను అనమాట. అంటే అవి రెగ్యులర్ ఫ్యాన్సీ స్టోర్లో కూడా దొరుకుతాయి కదా, ఆ టైప్ నాకు వద్దు. అంటే ప్రీమియం క్వాలిటీయే పెట్టాలి అని ఓన్లీ ప్రీమియం పెట్టుకున్నా నేను. దాంట్లోనే మళ్ళీ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి,
అంటే పెట్టే ప్రైస్కి క్వాలిటీ ఎన్ని రోజులైనా పాడవకుండా మంచిగా మెయింటైన్ అయ్యే దాన్ని పెట్టారనమాట.
అది ఇంపార్టెంట్.
ఇలా చిన్న చిన్న పిన్స్ దగ్గర నుండి పెద్ద క్లిప్స్ వరకు ఎంత క్వాలిటీ చాలా బాగుంది.
ఇది చూడండి, షైన్ కూడా, కలర్స్ షైన్. రెగ్యులర్గా అవి మనకి బ్లాక్ అవి కాదు, నాకు పెట్టింది ప్రీమియం క్వాలిటీ పెట్టుకోవాలి అని చెప్పి ఫ్యాన్సీ స్టోర్లో అన్నీ అవే మెయింటైన్ చేస్తున్నా.
ఇప్పుడు మరి ఆన్లైన్లో ఇప్పుడు ఇది ఒక ఎయిటీ సిక్స్ రూపీస్ ఉంది, సిక్స్టీ రూపీస్ అట్లా ఉంది కదా, మరి దానికి ఆర్డర్ చేయాలి. మినిమం ఎంత ఆర్డర్ చేసుకుంటే మీరు కొరియర్ చేస్తారు?
అట్లనేం లేదండి, మనకు shipping charge minimal charge forty rupees దగ్గర నుంచి. ఇవి మీరు టూ తీసుకోవచ్చు, త్రీ, అది మీ choice. Forty rupees minimal charge చేస్తాను అనమాట షిప్పింగ్కి.
షిప్పింగ్కి. ఓకే, సో కొంచెం బల్క్లో తీసుకుంటే మీకు కలిసి వస్తుంది.
జ్యువెలరీకి అయితే ఎయిటీ రూపీస్, ఆ షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది ఇంకా బల్క్లో తీసుకుంటే.
అంటే బల్క్లో తీసుకుంటే షిప్పింగ్ కూడా ఫ్రీ అంటండి. అండ్ స్టడ్స్ కలెక్షన్ చాలా బాగుంది. ఇవన్నీ సింపుల్గా పెట్టుకునే చిన్న చిన్న స్టడ్స్ అన్నమాట.
రెగ్యులర్ జీన్స్కి, ఫ్రాక్స్కి అట్లాంటి వాటికి బాగుంటాయి.
అండ్ ఆడపిల్లలు ఉంటే అన్నీ ఒకే దాంట్లో వచ్చేసాయి.
<chuckles>
అండ్ కాస్మెటిక్స్ కూడా ఉన్నాయి ఇక్కడ మనకి. ఇవైతే నేను టిక్ టాక్ పిన్స్ మా ఇంట్లో ఒక దుకాణం పెట్టచ్చు, మళ్ళీ కరెక్ట్ టైంకి దొరకవు.
దొరకవు.
మామూలుగా శారీ మీదకి మనం సిల్వర్ అన్న గోల్డ్ అన్న పెట్టుకుంటాం కదా, రెండింటి కాంబినేషన్లో ఉన్నాయి చూడండి. పర్ల్స్లో ఉన్నాయి, స్టోన్స్లో ఉన్నాయి, కుందన్లో ఉన్నాయి. ఇలా స్టడ్స్ మీకు సపరేట్గా కావాలి అంటే మనకి ఏ రేంజ్ నుండి స్టార్ట్ అవుతాయి సమత గారు?
ఫోర్ ఫిఫ్టీ నుంచి మనకి ఎయిటీన్ హండ్రెడ్, టూ థౌజండ్ కూడా ఉన్నాయి. జడావు కుందని వచ్చేస్తే త్రీ థౌజండ్ వరకు కూడా ఉన్నాయి.
అండ్ it side చూపిస్తాను చూడండి జుంకీలు. అండ్ ఇవి చాలా బాగున్నాయి, కొంచెం క్వాలిటీ మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఫస్ట్ థింగ్ డిజైన్ పక్కన పెట్టేస్తే పెట్టుకునే ప్రతిదానికి క్వాలిటీ ఉంది. ఇవి చాలా నచ్చాయి. బ్లాక్ శారీ వేసుకొని వేసుకుంటే ఎంత బాగుంటుందో. ఇలా పెద్ద పెద్దవి లెహెంగాస్ అలా వేసుకున్నప్పుడు ఇది ఒక్కటి చాలు, ఫేస్కి నెక్కి ఏం వేసుకున్నా కూడా బాగుంటుంది.
చాలు, నెక్కి ఇంకేం లేకున్నా సెట్ అయిపోతుంది.
ఇవి కూడా చాలా బాగున్నాయి చూడండి పర్ల్స్లో, సిల్వర్లో, గోల్డ్లో, అలాగే కుందన్ కలెక్షన్ కూడా బాగుంది.
జడావు కుందన్
అండ్ ఇక్కడ మనకి స్టడ్స్ ఉన్నాయి కదా, కమ్మలన్నీ కుందన్తో పాటు స్టోన్స్తో జుమ్కాలు, కమ్మలు అన్నీ ఇక్కడ ఉన్నాయి. దీనికి తగ్గట్టుగా పేరప్ చేసే జ్యువెలరీ కూడా ఉందండి. ఈ మ్యాంగో హార్ బాగుంది. అప్పట్లో నానమ్మలు అమ్మమ్మలు పెట్టుకునేది కదా, వింటేజ్ కలెక్షన్ ఇది.
మనకి నానుపట్టి.
ఇవి కూడా మనకి కరెక్ట్గా మెయింటైన్ చేస్తే క్వాలిటీ మంచిగా ఉంటాయి కదండి.
అస్సలు కలర్ పోవండి. జనరల్గా ఇగో నేను మొత్తం ఓపెన్లోనే ఉంచిన కదా, మీకు క్వాలిటీ ఇష్యూ అయితే నాకు మాక్సిమం రాదు. గోల్డ్ పాలిష్ అంటారు కదా, వాటికి వచ్చేది మెయిన్లీ అది, అదే చెప్పబోతున్నా.
స్ప్రే చేయకూడదు కదండి.
ఆ స్ప్రే మాక్సిమం అవాయిడ్ చేయాలండి, అప్పుడు లైఫ్ ఎక్కువ ఉంటాయి వాటికి.
మొత్తం స్ప్రే చేసుకుని అంతా రెడీ అయిపోయిన తర్వాత లాస్ట్లో మనం జ్యువెలరీ వేసుకోవాలి.
లాస్ట్లో జ్యువెలరీ వేసుకోవాలి,
చాలా మంది జ్యువెలరీ అంతా వేసుకుని ఇంకా వెళ్ళేటప్పుడు టక్ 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 కొట్టేస్తారు.
కొట్టుకుంటారు, కలర్ పోతుంది, అవుతుంది.
గోల్డ్ అయినా సరే మనకి నల్లగా అయిపోతుంది.
ఇంకా సిల్వర్ జ్యువెలరీ కూడా అంతే, ఇలాంటివి వాడితే మనకు వెంటనే బ్లాక్ అయిపోతాయి.
సో ఇటు గోల్డ్
అంటే మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉంటే జ్యువెలరీ అసలు ఇష్యూయే ఉండదు.
అక్కడనే కాదు, ఇక్కడ కూడా బ్యాంగిల్ కలెక్షన్ ఎంత ఉందో. చిన్న పిల్లల దగ్గర నుండి ఎంత పెద్ద సైజ్ అయినా టూ ఎయిట్.
ఇవన్నీ చిన్నపిల్లల సెక్షన్, ఇవన్నీ పెద్దవాళ్ళ కోసం.
ఎస్,
ఇవన్నీ నక్షి బ్యాంగిల్స్.
బ్యాంగిల్స్ అంటే మీకు ఇష్టమా ఏంటి?
లేదులేండి, అందరికీ అందరికీ ఇష్టం కదా, సో ఒకటే చోట మెయింటైన్ చేయాలని చెప్పి.
ఇవన్నీ రవ్వల గాజులు అండ్ బ్రాస్లెట్ టైపు, ఇవి బాగుంటాయండి అసలు సింగిల్గా వేసుకుంటే. కుర్తీ మీదకి కూడా ఇవి మంచిగా కనిపిస్తాయి. ఇట్లా ఒకసారి ఇది పట్టుకుంటారండి, ఇది చూడండి ఎంత క్యూట్ ఉందో. అండ్ ఇది కూడా చూడండి, బాల్స్ బాల్స్ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి.
ఇది మనకి అడ్జస్టబుల్ కూడా, అంటే ఇప్పుడు మీ సైజు కాకుండా కొంచెం పెద్ద సైజ్ వేసుకోవాలన్నా అడ్జస్టబుల్.
వెరీ ప్రిటీ ఉంది కదా యశు, చాలా బాగుంది. రోజు వేసేసుకోవచ్చా?
రోజు వేసుకోవచ్చు. వాటర్లో తడిపినా కూడా మనకు three to four months colour అయితే బాగుంటుంది.
ఎంత పడుతుందండి అది ఒకటి?
మీకు just three ninety nine rupees.
Nice. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. ఇవన్నీ రవ్వల గాజులు అండి. గోల్డ్లో ఇవి నాలుగు చేయించుకోవాలంటే ఒక ఐదారు లక్షలు అవుతుంది. హ్యాపీగా ఇలా వేసుకొని కావాల్సిన అన్ని రోజులు మీరు మంచిగా వేసుకోవచ్చు. ఇదండి అప్పట్లో మా నానమ్మ దగ్గర ఉండేవి ఈ రవ్వల గాజులు.
ఇవన్నీ మనకి క్లోజ్డ్ ఫిట్టింగ్ ఉంటాయి కదా, మీకు స్టోన్ పోతుంది అన్నది కూడా ఉండదు.
ఇప్పుడు కమ్మలు చూసాం, బ్యాంగిల్స్ చూసేసాం. నెక్స్ట్ మనం జ్యువెలరీ కలెక్షన్కి వెళ్దాం. నల్ల పూసల్లో కొన్ని పెట్టండి అంటే ఇన్ని పెట్టారండి.
<laughs> ఇంకా ఉన్నాయండి మోడల్స్.
అయితే టూ ఎయిటీ రూపీస్ నుండి స్టార్ట్ అవుతాయంట. ఇదంటే రోజు వేసుకున్నా కూడా అసలు ఏం అవ్వలేదంట. వీళ్ళు ట్రై చేశారంట. ఎన్ని డేస్
ఆల్రెడీ మన అల్కాపూర్లో ఉన్న చాలా మంది కొన్నారు రిపీటెడ్ ఆర్డర్లో. ఇప్పుడంటే ఇప్పుడు థౌజండ్ సెట్స్ రెడీ ఉన్నాయన్నమాట. డిస్పాచ్కి థౌజండ్ పీసెస్ ఉన్నాయి. ఆ రేంజ్లో సేల్ అవుతున్నాయి.
ఎంత పడుతున్నాయి?
మరి two eighty rupees with free షిప్పింగ్లో ఇస్తున్నా అందరికీ.
ఓ సూపర్. ఇది కూడా బాగుందండి. మంచి చిన్న లాకెట్ అలా వచ్చి శారీ మీదకైనా బాగుంటుంది. అండ్ మెయిన్గా నాకు ఇది నచ్చిందండి.
చైన్ బ్లాక్ బీడ్స్ కాంబినేషన్లో వెంకటేశ్వర స్వామి.
ఇది కూడా బాగుంది చూడండి.
ఇదైతే ఇంకా మనకి రియల్ బీడ్స్తోనే చేపించింది అనమాట. అంటే కొంచెం ఇప్పుడు నేను పెట్టుకున్న కొంచెం పట్టు చీరల మీది వాటికి కూడా అది ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది అనమాట.
సింపుల్ నల్ల పూసలు. ఇది అసలు కేక. ఒకసారి నేను ఇది వేసుకొని చూపిస్తాను మీకు. నా చైన్ చేసేసి ఇది డ్రెస్ల మీద కూడా బాగుంటుంది.
బాగుంది. అయితే పగడం వచ్చినందుకు చాలా లుక్ వచ్చిందండి.
ఏ కలర్కైనా ఇది సెట్ అయిపోతుంది. కొంచెం పెద్ద మెడ ఉన్న వాళ్ళకి కొంచెం పెద్దగా అల్లిస్తారా?
మనకి బ్యాక్ ఎక్స్ట్రా చైన్స్ ముందే చెప్తే, నా హెల్దీ మెడ ఉంది అని చెప్తే బ్యాక్ ఎక్స్ట్రా చైన్స్ యాడ్ చేసి ఇస్తా.
నాది చాలా చిన్నగా ఉంటుంది మెడ, నాకు సెట్ అయిపోయింది. ఇంకొంచెం హెల్దీగా కావాలి అంటే రింగ్స్ వేసిస్తారంట.
ఎక్స్ట్రా రింగ్స్ వేసుకోవచ్చు మనం, ఫైవ్ రింగ్స్ వరకు కూడా వేసుకోవచ్చు.
బాగుంది కదండి.
అది
ఇవి మనం రోజు వేసుకోవడానికి తాళీ చైన్స్ అనమాట. ఇవి కంటిన్యూగా సిక్స్ మంత్స్ వేసుకునేది.
వేసుకోవచ్చండి. మైక్రో ప్లేటింగ్ అయితే ఒక్కొక్కరి స్కిన్కి పడదు అంటారు కదా, వాళ్ళకి ఒక టూ త్రీ మంత్స్ వస్తుంది. వన్ ఇయర్ వచ్చిందని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఇందులోనే ప్రజెంట్ అయితే ఫోర్టీన్ మోడల్స్ మన దగ్గర రెడీగా ఉన్నాయన్నమాట.
ఎంత పడవచ్చు అండి ఒక్కొక్కటి కాస్ట్?
మనకు సిక్స్ ఫిఫ్టీ నుంచి లెవెన్ ఫిఫ్టీ వరకు కూడా ఉన్నాయి. అంటే కొంచెం లావు సైజ్ వచ్చి పెండెంట్స్ వస్తాయి కదా అవి.
ఓకే.
ఇంక ఈ బ్రేస్లెట్స్ అయితే ఎన్ని కాంప్లిమెంట్స్ అండి, రెగ్యులర్గా పెట్టుకుంటున్నారు కాలేజ్కి వెళ్ళే వాళ్ళైతే. మనం ఇంకా వాటర్లో తడపకుండా ఉంటే ఇయర్స్ ఇయర్స్ కూడా కలర్ పోదు.
సో ఇలా గ్యారంటీవి కావాలి అంటే ఇందులో ఉన్నాయి, బ్రేస్లెట్స్ ఉన్నాయి, చైన్స్లో ఉన్నాయి అండ్ బ్యాంగిల్స్లో కాల్ కాళ్ళ పట్టీలు, బ్యాంగిల్స్.
కాళ్ళ పట్టీలు ఉన్నాయి, బ్యాంగిల్స్ ఉన్నాయి.
సో కాళ్ళ పట్టీల బాక్స్ కూడా ఇస్తారా?
కాళ్ళ పట్టీలు,
ఇదిగోండి బీడ్స్లో ఇలా అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా అల్లిచ్చారనమాట.
కాళ్ళ పట్టీలు
ఇవి కాళ్ళ పట్టీలా గొలుసుల్లాగా ఉన్నాయి, భలే ఉన్నాయి. ఇదిగోండి
సేమ్ మన గొలుసు ప్యాటర్న్లు వస్తుంది.
సో ఈ ఏరియాలో ఇలాంటి షాప్ లేదండి, నేనైతే చూస్తున్నాను కదా.
లేదు.
డిఫరెంట్ collection.
ఇవన్నీ ఇంకా different different hand making, single chain, double లేయర్స్లో. అయితే మనం ఒక్కటి ఏంటంటే నార్మల్ బీడ్స్ అయితే మ్యాక్సిమం యూస్ చేయమండి, ఇట్లా రియల్ బీడ్స్ మాత్రమే యూస్ చేస్తా. ఒకవేళ ఏదైనా ఒక పీస్ వచ్చినా కస్టమర్కి ఇన్ఫార్మ్ చేస్తా, ఇది నార్మల్ క్వాలిటీ, ఇష్టం ఉంటే తీసుకోండి, ఇదైతే మంచి క్వాలిటీ అని ఇన్ఫార్మ్ చేసి ఇస్తా.
అంటే కొంచెం తక్కువలో కావాలి, ఒక రెండు సార్లు వేసేసుకుంటాము, పార్టీకి వెళ్ళి వచ్చేస్తాము అనుకుంటే కొంచెం నార్మల్ క్వాలిటీ తీసుకోవచ్చు,
ఎవరైనా నార్మల్గా కాకపోతే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తా, డెఫినెట్గా ఇన్ఫార్మ్ చేస్తా.
అది కావాలి మనకి. అండ్ ఇందాక రాగానే ఒక నాన్ తాడు చూసాను మమత గారు, చాలా బాగుంది. అప్పట్లో నానమ్మల దగ్గర అమ్మమ్మల దగ్గర ఉండేవి, ఇప్పుడు మళ్ళీ ఫ్యాషన్ అయ్యాయి కదా. కంటిలో ఇలాంటి మోడల్స్ కూడా ఉన్నాయి. ఇదంతా మనకి బ్రైడల్ కలెక్షన్ అండి. సో సింగిల్గా ఒకటి వేసుకున్నా సరిపోతుంది. ఇందులో మనకి చాలా ఉన్నాయి, అమ్మవారి నెక్లెసెస్ ఉన్నాయి. అండ్ లాంగ్ ఇది చూడండి, ఒక్కటి వేసుకుంటే చాలు ఎంత పెద్ద పట్టు చీర అయినా. అండ్ పైన ఇది చూస్తే కనుక అమ్మవారి కాసుల పేరులానే ఉంది, కాకపోతే పైన ఇంకా డిజైన్ వచ్చింది. అండ్ ఫినిషింగ్ చాలా బాగా ఇచ్చారండి.
మొత్తం నక్షియే, మ్యాక్సిమం నక్షియే ఫాలో అవుతా. కాస్ట్ కొంచెం ఎక్కువైంది అన్నా పర్వాలేదు కానీ ప్రీమియం నక్షియే యూస్ చేస్తాం.
అక్కడ గుత్తి పూసలది కూడా చాలా బాగుంది, పైన తీస్తారా?
ఇది జడావు కుందన్లో వస్తుంది మనకి. ఈ కలెక్షన్ అంతా మనకి ఇన్స్టాగ్రామ్లో ఎవ్రీ డే మ్యాక్సిమం పోస్ట్ చేస్తున్నాం, కొత్త కలెక్షన్ రాగానే.
ఇదిగోండి, ఇవన్నీ గుత్తి పూసలు, గుండ్లమాల పైన వచ్చేసి గుత్తి పూసలు వచ్చింది.
ఇదేమో జడావు కుందన్లో కంటే స్టైల్.
నెక్స్ట్ టైం నేను ఇక్కడికి వస్తే శారీ వేసుకొని వచ్చి అవన్నీ వేసుకొని చూపిస్తా అండి.
షూర్ షూర్ అండి. ఇదేమో మనకి ఇంకా బ్రైడ్స్ వచ్చిన మనం డీప్ నెక్ ఉన్న లెహెంగాస్కి చాలా పర్ఫెక్ట్ ఉంటుంది.
ఒక్కటి సరిపోతుంది, పర్ఫెక్ట్ ఉంటుంది. అవును, ఒకసారి వచ్చారంటే ఇంకా మళ్ళీ మళ్ళీ కంటిన్యూగా మన దగ్గరకు వస్తూనే ఉంటారా?
రెగ్యులర్ కస్టమర్ ఈ మధ్య ఇంకా గచ్చిబౌలి, మాదాపూర్ అక్కడ నుంచి రెగ్యులర్ కస్టమర్స్ వస్తున్నారు. యాక్చువల్గా వాళ్ళు వచ్చింది బ్యాంగిల్స్ కోసం అని వచ్చినారు, కానీ జ్యువెలరీకి కస్టమర్స్ అయినారు వాళ్ళు.
ఇప్పుడు ఒకవేళ వాళ్ళు ఆన్లైన్లో ఏదైనా చూసారు, ఒక ఫోటో పంపించారు మీకు, సో అలాంటివి తెప్పించడానికి ట్రై.
వీడియో కాల్ తెప్పిస్తా, మ్యాక్సిమం తెప్పిస్తా. లేదు అంటే వాళ్ళు రాలేకున్నా వీడియో కాల్, మన అమ్మాయిలు మనం మీరు మొత్తం షాప్ మొత్తం చూపిస్తాము, మీరు ఓకే అనుకున్నాక బిల్ చేసుకొని ర్యాపిడో చేసి పంపిస్తా.
సో అలా అనమాట. వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది. షాప్ ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తారు సమత?
టెన్ థర్టీ నుంచి నైట్ నైన్ థర్టీ. మీకు రిక్వైర్మెంట్ ఉందంటే లెవెన్ అయినా ఉంటాం.
సో అదన్నమాట విషయం. సమత గారు, ఇక్కడ భరతనాట్యం నేర్చుకునే వాళ్ళకి గజ్జలు కూడా ఉన్నాయండి.
గజ్జలు ఉంటాయి. నెక్స్ట్ మనకి సెట్స్ కూడా అవైలబుల్ దొరుకుతాయండి. జస్ట్ మీకు నా దగ్గర ఒక ఫ్యూ సెట్స్ ఉన్నాయి, మీకు కాదు అంటే మోడల్స్ పెట్టి కూడా వన్ టూ అవర్స్లో తెప్పిస్తా. ఇది మనకి మొజోనైట్ జడ,
ఓ, జడలో ఎన్ని ఉంటాయా? ఇది కూడా జడకైనా వేసుకోవచ్చు, లేకపోతే వడ్డానంలా కూడా పెట్టుకోవచ్చు.
వడ్డానంకి
మొజనైట్స్ జడ అంటండి. అంటే కంప్లీట్గా మనము విక్టోరియన్ సెట్స్ పెట్టుకున్నప్పుడు ఇది జడ అన్నమాట, ఇలా వస్తుంది.
విక్టోరియన్ సెట్స్ పెట్టుకున్నప్పుడు ఇదేమో మనకి గోల్డ్కి సంబంధించినవి. ఇంకా జడబిళ్ళలు ఉన్నాయి. మీరు స్టోర్కి రావాలి కానీ నంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది, మీకు ఒక హాఫ్ డే కావాలి అన్నీ చూసుకోవాలంటే. ఇట్లాంటి ఈ టైప్ జడబిళ్ళలు కూడా ఉన్నాయి.
ఇది మనం పెట్టుకునే దీన్ని ఏమంటారండి?
పెద్దవాళ్ళకి వంకీలు, వంకి బ్రైడల్స్కి.
దీన్ని ఏమంటారు? వంకి. మా మమ్మీది జుట్టు చాలా పెద్దగా ఉంటుంది సమత, తనకి ఇట్లాంటివి అంటే ఎంత ఇష్టమో పైన ఇట్లా పెట్టుకుంటుంది, కొప్పు వేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది.
ఓకే, కొప్పు వేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
ఇది శారీకి ఇప్పుడు సైడ్ కూడా ఇలా పెట్టుకుంటున్నారు కదా.
పెట్టుకుంటున్నారు. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ సూర్యవంక, చంద్రవంక. ఇది మనకి గోల్డ్ పాలిష్లో వస్తుంది, ఇది సిల్వర్ దాంట్లో వస్తుంది. ఇంకా మీకు ఈ ఈ టైప్ సెట్స్ అయితే నంబర్ ఆఫ్ ఉంటాయండి. ఒక three to four hundred models దొరుకుతాయి మన స్టోర్కి వస్తాయి ఇవన్నీ.
సిల్వర్లోనే కావాలి ఇప్పుడు ఎక్కువ సిల్వర్ బోర్డర్ శారీస్ వస్తున్నాయి.
ఎస్, ఫ్యాన్సీ శారీస్కి కూడా మనం ఇవి వేసుకుంటాం కదా.
సిల్వర్లో కలెక్షన్ ఇప్పుడు ఎక్కువ సిల్వర్ బోర్డర్స్ వస్తున్నాయి.
త్రీ స్టెప్స్ వస్తుంది అది
త్రీ స్టెప్స్ వస్తుంది వస్తుంది అన్నమాట. నెక్ వరకే వస్తుంది. ఫినిషింగ్ బాగుంది.
మనకి. జీజే పాలిషింగ్ కాకుండా ఇది ప్రీమియం పాలిష్ ఉంటుందండి. జీజే పాలిష్ అయితే స్వెట్కి పోతుందని కంప్లైంట్స్ వచ్చినాయి అనమాట. సో అది కంప్లీట్గా మానేసినాం, ఒక్క పీస్ కూడా మన స్టోర్లో ఉండదు.
క్వాలిటీ మంచిగా ఇస్తేనే మనం క్లయింట్స్కి మళ్ళీ మళ్ళీ వస్తారు.
ఎగ్జాక్ట్లీ.
ఒక రోజు చేసి వదిలేయలేం కదా.
ఇప్పుడు ఇది చూడండి, డెఫినెట్గా మనం క్వాలిటీ మెయింటైన్ చేయాల్సిందే.
సో డైలీ మొహం చూపిస్తాం మనం కాబట్టి. ఇదిగోండి
ఇట్లాంటివి ఒక మనకి టూ హండ్రెడ్ మోడల్స్ ఉన్నాయి. ఈ కలర్ ఆ కలర్ అని కాదు, అన్ని ఇదే ఫినిషింగ్, సిల్వర్ ఫినిషింగ్లోనే. ఇట్లాంటివి ఏంటంటే ఇంకా స్టోర్కి వచ్చిందంటే చాలా చూడొచ్చండి ఇలాంటివి అయితే.
ఈ నెక్లెస్ సెట్ బాగుంది చూడండి, మంచి ఇట్లా పిస్తా కలర్.
మీ డ్రెస్కి మీ డ్రెస్కి బాగా కనపడుతుంది ఇంకా అది.
యా పిస్తా కలర్ ఏమైనా డ్రెస్ వేసుకున్నా, హెవీ డ్రెస్ వేసుకున్నా, శారీ వేసుకున్నా బాగుంటుంది. ఇది ఈ నెక్లెస్ చాలా బాగుంది, ఇలా వస్తుంది. ఇందులో కూడా ఇంకా మన కలర్స్ కూడా వస్తాయండి.
అయితే ఇందులో వెండర్ చేయడమే ఒక్క కలర్ చేసినారు, ఓన్లీ పిస్తా గ్రీన్లో వచ్చింది ఇది,
ఇది కూడా స్టోన్, రియల్ స్టోన్ అని తెలుస్తుంది చూడండి.
పాలిష్డ్ కాదు. నెక్స్ట్ మనకి నో స్పిన్స్లోనే ఒక ఫిఫ్టీ మోడల్స్ ఉన్నాయండి. నో స్పిన్స్లోనే
ఓ
ఇట్లాంటి చిన్న చిన్న నో స్పిన్స్ మనకి ప్రెస్సింగ్వి ఉంటాయి,
అండ్ హోల్ ఉన్న వాళ్ళకి పెట్టుకోవడానికి కూడా ఉంది.
రెగ్యులర్గా పెట్టుకునేవి కూడా ఉంటాయి. అన్నీ ఒక ఫిఫ్టీ మోడల్స్ ఉన్నాయి.
ఇప్పుడు మళ్ళీ నోస్ పిన్ కుట్టించుకోవడం ఫ్యాషన్ అయింది కదా, చాలా మంది కుట్టించుకుంటున్నారు.
ఒకవేళ ఇది లేని వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు మనకి.
అదే ఇప్పుడు నా చేతిలో ఉంది. శారీ కట్టుకుంటే వేసుకుంటే బాగుంటుంది.
ఇది చాలా బాగుంది. ఇప్పుడు ఇంకా దసరాకి మనం ఇది కోలాటం వేస్తాం కదా, అప్పుడు ఇది పర్ఫెక్ట్ సెట్.
ఇందులో ఇంకా సైజెస్ కూడా ఉన్నాయండి, చిన్నవి పెద్దవి కూడా ఉన్నాయి, ఇంకా పెద్దవి కూడా ఉన్నాయి.
ఆ సైజెస్ కూడా ఉన్నాయి,
బాగుంది కదా. ఈ ముక్కు పుడక పెట్టుకోగానే ఫేస్ చేంజ్ అయిపోతుంది లుక్ కదండి.
లుక్ చేంజ్ అయిపోతుంది.
ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇందులో ఇంకా
ఫిఫ్టీ వెరైటీస్ ఉన్నాయి.
ఇదిగోండి ఓన్లీ పర్ల్లో వచ్చింది. ఇలా కొంచెం ఇంకా ట్రెడిషనల్గా కావాలి అంటే ఇలా కూడా ఇలా ప్రెస్సింగ్ టైప్లో కూడా ఉన్నాయన్నమాట.
ఇది సింపుల్గా కూడా ఎంత బాగుందో చూడండి.
అది అడ్జస్టింగ్ చేసుకోవడం అంతే.
పెట్టేసి మనం అడ్జస్ట్ చేసుకోవడమే. ఇలా అండి. నత్తలు ఉన్నాయా అండి? ఇక్కడ ఇలా ఉంటుంది కదా.
అవి వస్తున్నాయి, స్టాక్ వస్తున్నాయి. మొన్న వినాయక చవితికి చాలా మంది తీసుకున్నారు.
ఓకే ఓకే.
అవి కూడా జడవకుందల్లో తెప్పిస్తున్నా, అడ్జస్ట్ చేసుకోవచ్చు అది.
ఇది కూడా పెట్టుకోవచ్చు యాక్చువల్లీ. ఇట్లా ఇట్లా ఇప్పుడు చాలా మంది పెట్టుకుంటున్నారు ట్రెడిషనల్గా రెడీ అయ్యి. ఇవి చూడండి.
ఇవేమో మన కిడ్స్కి మనం దిష్టి పూసలు పెడతాం కదా చేతులకి.
ఓకే,
ఇవి ఇవి కూడా టూ కాంబినేషన్లు అయితే చేపించిన. ఇవన్నీ black and white, black and gold.
హ్యాండ్స్కి.
ఇవి స్టోర్లో ఆన్లైన్లో చాలా సేల్ అయినాయి ఇవి, అందుకే ఈసారి కొంచెం క్వాంటిటీలో చేపించుకున్నా.
అవునా, ఎక్కువ బల్క్లో చేపించారు. ఏవైనా తెస్తే మీరు కొంచెం తెచ్చేలాగా లేరు,
లేదండి, మ్యాక్సిమం స్టాక్ అయితే మెయింటైన్ చేస్తా. అంటే మనము ఆన్లైన్ ఉంది, స్టోర్ ఉంది, రీసెల్లర్స్ ఉన్నారు కాబట్టి ఏది చేయించినా కొంచెం బల్క్లోనే చేయించాలి.
బల్క్లో తె. సో ఇప్పుడు నెక్స్ట్ మనం ఇక్కడ సౌరాలు అవన్నీ ఉన్నాయి, అవి వెళ్ళి చూద్దాం. ఏదైనా సౌరాలు కావాలి అన్నా లేదా ఇలాంటి ఎక్స్టెన్షన్స్ కావాలంటే అవి కూడా మన దగ్గర ఉన్నాయన్నమాట.
హెయిర్ ఎక్స్టెన్షన్స్
ఇంకా లేడీస్కి సంబంధించినవన్నీ అన్నీ ఉన్నాయండి. ఈ బాక్సుల్లో అయితే అసలు ఫుల్ కలెక్షన్ ఉంది.
ఇవన్నీ ఒకటే మోడల్, అన్ని కలర్స్
బాక్స్లో మనవి స్టోన్ క్లిప్స్ కలెక్షన్ ఉంటుంది కదా, అది ఒకసారి ఇవ్వండి. ఇప్పుడు మనం ఆఫీస్కి వెళ్ళేటప్పుడు సింపుల్గా ఒక క్లిప్ పెట్టేసుకుంటాం కదా హెయిర్కి, అట్లా స్టోన్స్లో ఉన్నాయి, సింపుల్ క్లిప్స్ కూడా ఉన్నాయన్నమాట. క్లిప్స్ కలెక్షన్ కూడా చాలా ఉంది మనకి. హెడ్ నుండి టో వరకు కావాల్సినవన్నీ మనకి ఇక్కడ ఉన్నాయండి. గోల్డ్లో కావాలి అన్నా, సిల్వర్ కలెక్షన్ కావాలి అన్నా సిల్వర్ కలర్లో వైట్ ఫినిష్లో కూడా ఉన్నాయి. రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకు కావాల్సిన కాస్మెటిక్స్ కూడా అన్నీ ఉన్నాయి. మన కాస్మెటిక్స్ పెట్టుకోవడానికి మేకప్ బాక్సులు అవి కూడా అవైలబుల్ ఉన్నాయి. హెన్నా ప్యాకెట్స్ కూడా ఉన్నాయి. హెన్నా మన దగ్గర మంచిగా సేల్ ఉంటుందండి.
చాలా ఉంటుందండి. ఇప్పుడు
ఇవన్నీ రబ్బర్ బ్యాండ్ కలెక్షన్. ఇవేమో మనకి సౌరాలు అంటారు కదా, సౌరాలు, శారీ పిన్స్ అవన్నీ ఉన్నాయి.
సవరం సవరాలు కూడా నార్మల్ ఉండవండి. అంటే మీరు టచ్ చేసి ఇది రియల్ హెయిర్ లాగా ఉంటుంది, లెంత్ కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే పిచ్చి సవరం మనం అల్లినట్టు ప్లాస్టిక్ వాటిలాగైతే అస్సలు నేను సేల్ చేయను. చెప్పినా కదా, ప్రతిదీ కొంచెం క్వాలిటీ ఉంటేనే సేల్ చేస్తా. అది లేదు అని చెప్పడానికైనా ప్రాబ్లం లేదు, కానీ క్వాలిటీ బాగుండాలి ఫస్ట్.
యా, ఇది ఎంత ఉండొచ్చు?
మనకి just six fifty rupees,
Six fifty rupees. మంచి క్వాలిటీ, ఎన్ని రోజులైనా కూడా పడు.
మంచి క్వాలిటీ. అది మనకి హెయిర్ వాష్ కూడా చేయొచ్చు, దీనికి ఆయిల్ పెట్టొచ్చు, మనం హెయిర్ వాష్ చేయొచ్చు. సీరియస్లీ సేమ్ మనం రియల్ హెయిర్ ఎట్లా మెయింటైన్ చేస్తామో ఇది అట్లా మెయింటైన్ చేయొచ్చు.
ఓకే ఓకే. ఓన్లీ కర్లింగ్ స్ట్రైట్నర్ చేయలేం అంతే, ఎందుకంటే అది సింథటిక్ కాబట్టి అంటుకుపోతుంది.
చేయొద్దు అంతే.
సో మిగతా ఇది కొంచెం చాలా రోజులు అయింది వాడేసాము అంటే చా చక్కగా షాంపూ వాష్ చేసి మంచిగా డ్రై చేసి.
మీరు టచ్ చేయండి, మీకు అర్థమవుతుంది.
అవును, ఫీల్ బాగుంది.
ప్లాస్టిక్ లాగా ఉండదు ఇది, రియల్ హెయిర్లో టచ్ ఉంటుంది ఇది.
అవును, ఇందులోనే అంటే నార్మల్ పిచ్చిది two fifty three three hundred కూడా ఉంటుందండి. అంటే నేను చూస్తూ ఉంటాను కదా, దానికి దీనికి డిఫరెన్స్ ఉంది.
అవును, ప్లాస్టిక్ అవి ఉండదు.
అండ్ ఇంత థిక్ కూడా ఉండదు.
లెంత్ కూడా ఇది ఇంకా హైయెస్ట్ లెంత్ కూడా ఫిఫ్టీ నెంబర్, ఇంకా లెంత్ కూడా ఎక్కువ ఉంటుంది దీనికన్నా కూడా.
ఇది కాకుండా ఎక్స్టెన్షన్ క్లిప్పుల టైప్లో కూడా ఉన్నాయండి మన దగ్గర.
ఉన్నాయి.
సో ఇదండి, సమత గారి దగ్గరికి వచ్చాం, చాలా చూశాను. ఇప్పుడు నేను చాలా షాపింగ్ చేసుకోవాలి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. దగ్గరలో ఉంటే ఒకసారి వచ్చి షాప్ చూడండి, లేదా వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది. మంచి స్టోర్ని మీ అందరికీ పరిచయం చేశానని నేను అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. అనుశ్రీ కలెక్షన్స్, మణికొండ. బాయ్.